క్రీస్తు నామమున మీకందరికీ శుభములు. అంతేకాకుండా ఈ యొక్క క్రిస్మస్ శుభములు కూడా నేను మీకు తెలియచేస్తున్నాను. కారణం, మనం క్రిస్మస్ మాసంలో ఉంటా ఉన్నాము. అందుకే క్రిస్మస్ శుభములు కూడా మీకు తెలియచేస్తా ఉంటాం. సర్వాధికారి, సర్వశక్తిమంతుడు, సర్వస్వం మీద అధికారం కలిగిన దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను బహుగా దీవించాలని ప్రార్థనలో జ్ఞాపకము చేసుకుంటా ఉన్నాను. సీయోను మందిర ఆధ్వర్యంలో వెలువడుచున్న క్లుప్త సందేశాలు మరి ఒకసారి దినము మరి ఒక సందేశంతో మీ మధ్యకు రావడం జరుగుతూ ఉంటా ఉన్నది. కేవలం క్రిస్మస్ మాసంలోనే ఈ యొక్క సందేశాలు మీ మధ్యకు వస్తూ ఉంటాయి. ఇంతవరకు ఈ సంవత్సరంలో అనేకమైన సందేశాలు మీకు అందించడానికి పరిశుద్ధుడైన దేవుడు కృప చూపించాడు. ఈ దినం కూడా ప్రతి మంగళవారం ఉదయం 6:30 గంటలకి సందేశం వస్తూ ఉంటా ఉంది. ఈ దినం మరి ఒక టైటిల్తో మీ మధ్యకు వస్తూ ఉంటున్నాను. గొప్ప బహుమానం కదా. అందరికీ బహుమానం అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం. Everybody likes a gift. అది ఏ గిఫ్ట్ అయినా కానీ, 10 రూపీస్ గిఫ్టే కావచ్చు, 100 రూపీస్ గిఫ్టే కావచ్చు, 5000 రూపీస్ గిఫ్టే కావచ్చు, ఏదైనా కానీ ఉచితంగా ఇస్తున్నారు అంటే ప్రజలందరికడికి వెళ్ళిపోతారు ఏ విధంగానైనా గిఫ్ట్ పొందాలని. కానీ ఈ దినం అన్నిటికంటే బహు గొప్పదైన బహుమానం మీ మధ్యకు నేను తీసుకొని వస్తూ ఉంటున్నాను. మానవాళికి దేవుడిచ్చిన బహుమానాలలో అతి శ్రేష్టమైనది, అతి అద్భుతమైనది, అతి ఆశ్చర్యకరమైనది, అధిక సంతోషం ఇచ్చే బహుమానాన్ని గురించి నేను మీ మధ్య ఈ మాట ద్వారా నేను మీతో దేవుని సందేశాన్ని ఇవ్వడానికి ఇష్టపడతా ఉంటా ఉన్నాను. మానవాళికి దేవుడు అనేకమైన ఆది అందే మానవునికి అంతా ఇచ్చాడు. ఆది అందు మానవునికి మరి మంచి తోటనిచ్చాడు. ఆ తోటలో జలరాశులను ఇచ్చాడు, పక్షులను ఇచ్చాడు, జంతువులను ఇచ్చాడు. సమస్తాన్ని దేవుడు మానవాళికి ఇచ్చాడు. ఆఖరికి మానవునికి ఆత్మను కూడా ఇచ్చాడు. జీవాత్మను పోయక నరుడు జీవాత్మ అయ్యను అని. నరునికి సమస్తము దేవుడు ఇస్తే మానవుడు సాతాను లేదా శత్రువు యొక్క మాటలు విని వాని మాటలు నిజమనుకొని చెయ్యవద్దన్నది చేశారు. ప్రభు అన్నాడు, ఆ పండు మటుకు తినొద్దన్నారు. తిని వారు దిగంబరులమని తెలుసుకున్నారు. పాపం వారిలో ప్రవేశించింది.
సామాన్యంగా ఎవరైనా తప్పు చేస్తే శిక్షిస్తారు. ఎవరైనా ఒక పిక్ పాకెట్ చేస్తే వానికి శిక్ష పడతా ఉంటుంది. ఇంకెవరైనా ఏదైనా తప్పిదం చేస్తే శిక్ష పడుతుంది. వీటన్నిటికంటే గొప్పమైన శిక్ష పాపం అనేది. పాపం వల్ల అంట జీతం మరణం. పాపం వల్ల వచ్చి జీతం మరణం బైబిల్లో ఉంది. అయితే దేవుని కృపావరము నిత్య జీవము. దేవుని యొక్క గ్రేస్ మన మీద ఉంటే నిత్యత్వములో నిత్య జీవం కలిగి ఉంటామని వాక్యం సెలవిస్తుంది. మానవుడు పాపము చేసి నిత్య నరకానికి పాత్రుడైనప్పుడు నరుని పాపము నుంచి విముక్తి కలగ చేయడానికి దేవుడు తన కుమారుడైన క్రీస్తును, యేసు క్రీస్తుని లోకానికి నరవతారిగా పంపించడమే మానవాళికి దేవుడిచ్చిన గొప్ప బహుమానం. ప్రభువుకు మహిమ కలుగునుగాక. ప్రియ ప్రేక్షకులు, నీకు ఆ బహుమానం దొరకలేదు, ఈ బహుమానం దొరకలేదు, అది దొరకలేదు, ఇది దొరకలేదు అని నిరుత్సాహపడుతున్నాము. సామాన్యంగా మానవునికి దొరకకపోతే నిరుత్సాహం కలుగుతుంది. 4 days back, 4 దినాల క్రితం ఒక కంపెనీలో, IT కంపెనీలో ఉద్యోగం చేస్తుంది ఆ సహోదరి, ఆ స్త్రీ ఫోన్ చేసి, అయ్యగారు ప్రార్థన చేయండి, నేను ఆ ఎగ్జామ్ పాస్ అయితే నాకు ప్రమోషన్ దొరుకుతుంది, జీతం పెరుగుతుంది, మంచిది అని చెప్పాం. మరుసటి రోజు ఫోన్ చేసి, ఆ ఎగ్జామ్ నేను పాస్ కాలేదండి, ఎందుకో తెలియదు. ఆవిడనే అంటా ఉంది, దేవుని చిత్తంలో లేదేమో. ప్రియ ప్రేక్షకులు, కొన్నిసార్లు మనకు దొరకకపోతే నిరుత్సాహపడిపోతాం. ఈ భూమి మీద నీకు ఏమి దొరకకపోయినా పర్వాలేదు, ఇది నీ దగ్గరికి వస్తున్న ఈ సందేశం మానవాళికి గొప్ప బహుమానమన్న సందేశం నీవు వింటే, బైబిల్ ఒక మాట లిఖితం చేయబడింది, పసరు గొంగలు చీడ పురుగులు తినివేసిన పంట మీకు నమ్ముతావా? నమ్మడానికి అసాధ్యంగా ఉంటుంది. వేల సంవత్సరాల క్రితం ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తులో నుంచి విడిపించడానికి అద్భుతాలు దేవుడు చేశాడు. ఇశ్రాయేలు ప్రజలు ఉండే స్థలంలో వెలుగు ఉంటా ఉంది, ఐగుప్తులు ఉన్న స్థలంలో కటిక చీకటి. నమ్ముదామా? నీళ్లు రక్తంగా మారడం నమ్ముటకు అసాధ్యంగా ఉండొచ్చు. వాక్యం అంటుంది, నమ్ముట వలన సమస్తము సాధ్యమవుతుందని. పాపం చేసిన మానవునికి నరకమే, ఇంకేం లేదు, నరక శిక్షనే. కానీ నరక శిక్ష తప్పించడానికి దేవుడు తన కుమారుడైన క్రీస్తును మానవాళికి బహుమానంగా ఇచ్చాడు. అదే నేను ఈ దినం మీ మధ్యకు తీసుకొని వస్తూ ఉంటున్నాను.
2000 సంవత్సరాల క్రితం పరిశుద్ధుడైన దేవుడు రక్తము చిందించబడాలి అంటే పాప పరిహారం కలగాలి అంటే రక్తము చిందించబడాలి. రక్తం చిందించబడడానికి జంతువుల యొక్కయు పక్షుల యొక్కయు లేదా మానవాళ్ళు కూడా పరిశుద్ధ రక్తం లేదండి. పాప పరిహారానికి పరిశుద్ధ రక్తమే చిందించబడాలి. అందుకే పరిశుద్ధుడైన దేవుడు పరమందుంటున్న తన కుమారుని ఈ లోకానికి ఆ విధంగానే పంపిస్తే మానవుని పాపాలకు పరిహారం దొరకదు. కానీ దేవుడు నరుడుగా మారి రక్తము చిందించి మానవుని పాప క్షమాపణ ఇవ్వగలుగుతాడు. అందుకే దేవుని కుమారుడైన క్రీస్తు నరరూపం దాల్చారని బైబిల్ సెలవిస్తూ ఉంటుంది. కావాలంటే ఒక బైబిల్ మీరు కనుక్కోండి. మత్తయి, మార్కు, లూకా, యోహాని సువార్తల్లో చదివితే యేసు జననం, యేసు లోకంలో జీవించినప్పుడు ఏమేం చేశాడో, యేసు ఎందుకు చనిపోయాడు, ఇవన్నీ దానిలో లిఖితం. ఒకవేళ అగర్ మీరు చెప్పేది ఏం నిజమేనా అన్న ప్రశ్న మీకు రావచ్చేమో, కానీ బైబిల్లో ఈ సువార్తలు గిన మీరు చదివితే స్పష్టంగా అన్ని విషయాలు అక్కడ లిఖితం చేయబడ్డాయి అన్న మాట నేను మీకు తెలియచేస్తూ ఉంటా ఉన్నాను. మత్తయి సువార్త 1వ అధ్యాయంలో కొన్ని విషయాలు అక్కడ ఉంటున్నాయి. యేసు ప్రభు యొక్క వంశావళిని గురించి లిఖితం చేయబడింది. ఆ వంశావళిలో ఉంటున్న యోసేపును గురించి లిఖితం చేయబడింది. యోసేపు అప్పటికే ఒక స్త్రీతో, మరియా అనే స్త్రీతో ప్రదానము చేయబడినట్టు కూడా బైబిల్ సెలవిస్తూ ఉంటా ఉన్నది. ఆ తర్వాత కన్యక గర్భవతి కావడం బైబిల్లో మనం చాలా చాలా ఆశ్చర్యంగా ఉంటుంది ఈ విషయాలు ప్రేక్షకులు వినడం. కానీ మానవాళికి పాప పరిహారం పొందడానికి పరిశుద్ధ రక్తం చిందించబడాలి. కాబట్టే పాపం మెరుగని స్త్రీలో పరిశుద్ధుడైన దేవుడి కుమారుడు పరిశుద్ధాత్మ ద్వారా గర్భము మరియా ధరించింది. అది ఏ యోసేపు నమ్మలేకపోయాడు. రహస్యంగా తన భార్యను విడవాలనుకున్నాడు. ఆ సమయంలో దేవుని దూత మరి అక్కడ స్వప్నమందు యోసేపుతో, యోసేపు భయపడవద్దు, నీ భార్యను విడిచిపెట్టవద్దు, ఆవిడ పరిశుద్ధాత్మ ద్వారా గర్భము ధరించింది, మానవులను పాపముల నుంచి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అని పేరు పెడతారు. అంతేకాకుండా ఆయన వారికి తోడుగా ఇమ్మానుయేలు అని పేరు కూడా ఆయనకు పెడతారు అని అదేవిధంగా జరిగింది. యోసేపు స్వప్నములో దూత ద్వారా మరి చేయబడినది. గాబ్రియేలు దూత, మహాదూత పరము నుంచి వచ్చి మరియా దగ్గరికి వచ్చి, మరియా, అప్పటికి మరియకు విషయాలన్నీ తెలియదు, నీకు శుభము. ఆశ్చర్యపడిపోయింది, ఏంటి నాకు శుభము? నువ్వు పరిశుద్ధాత్మ ద్వారా గర్భము ధరించావు, లోకరక్షకుడు నీ గర్భములో జన్మించాడు, లేదా నీకు ప్రభు ప్రసాదించాడు. ఆయన లోకరక్షకుడుగా ఈ లోకంలో పుడతాడు, మానవునికి పాప క్షమాపణ ఇస్తాడు, మానవాళి కొరకు ఆ శిలువ మీద ఇవన్నీ విషయాలు మరియకు ముందనే తెలియజేయబడు. అందుకే అక్కడ యాజకుడు అంటాడు, ఇదిగో నీ గర్భంలోంచి ఒక ఖడ్గం వెళ్ళిపోతుంది అన్న వార్త మనకు అక్కడ కనిపిస్తూ ఉంది. ప్రియ ప్రేక్షకులు, గొప్ప బహుమానం ఆనాడు ప్రభు మరియ గర్భంలో ఉంచినట్టు వాక్యంలో. తర్వాత సమయము వచ్చినప్పుడు వారు బెత్లెహేంకి వచ్చారు, శిశువు పుట్టాడు. అంతేకాకుండా స్థలము లేకుంటే పశువుల పాకలో పరుండబెట్టారు. ఆ యేసే ఈ లోకంలో 33.5 సంవత్సరాలు జీవించాడు. 3.5 సంవత్సరాలు అద్భుతాలు ఆశ్చర్యక్రియలు జరిగించాడు. కుంటి వారికి కాళ్ళిచ్చాడు, గుడ్డి వారికి కండ్లిచ్చాడు, రక్తస్రావం కలిగిన స్త్రీకి స్వస్థత ఇచ్చాడు. 38 సంవత్సరాల నుంచి కోనేరు దగ్గర నీటిలో పడితే ఎవరు ఫస్ట్ ఆ నీటిలోకి దూకుతారో వారికి, వాడేమో దూకలేకపోయాడు, వాడిని స్వస్థపరిచాడు. చనిపోయిన లాజర్ను లేపాడు. దాని ద్వారా పాప క్షమాపణ కలగదు. అందుకే పరిశుద్ధుడైన దేవుడు తన కుమారుని ఆ శిలువ మీద వ్రేలాడదీశాడు. 6 గంటలు 3 శిలల మీద వ్రేలాడాడు. ప్రాణ త్యాగం చేశాడు. పరిశుద్ధ రక్తము చిందించాడు. మానవాళి కొరకు, నీ కొరకు నా కొరకు ఆ రక్తం చిందించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఇదే దేవుడు మానవునికి ఇచ్చిన గొప్ప బహుమానం. స్వీకరించావా ఈయనను? యేసు ప్రభు నీ హృదయంలో జన్మించాడా? పాప పరిహారం నిమిత్తమే నన్ను క్షమించు అని ఆ ప్రభువుని అడిగావా? ఆ ప్రభు నిన్ను క్షమించుంటే ఆ పాప క్షమాపణ పొందిన నీవు ప్రభు కొరకు సాక్షిగా జీవిస్తున్నావా? ఎవరి పేరైతే గొర్రెపిల్ల జీవ గ్రంథంలో లిఖితం చేయబడుతుందో వారే ఒక దినం ఆ ప్రభు వస్తాడు. ఆయనే చెప్పాడు, నేను తిరిగి రానే అంటున్నాను. ఎందరైతే నా యందు విశ్వాసం ఉంచారో వారందరినీ నాతో కూడా నేను తీసుకొని వెళ్తాను. నేనుండే స్థలంలో మీరు కూడా ఉంటారు. ఎవరైనా చెప్పారా నీకు? నేనుండే ఇంటిలో నువ్వు నా ఇంట్లో ఉండే ఎంతకాలం ఉంటాను నీతో ఎవరైనా చెప్పారు? కానీ పరిశుద్ధుడైన దేవుడు, దేవుని కుమారుడైన యేసు అంటున్నాడు, నేనుండే స్థలంలో మీరు కూడా ఉంటారు. దేవుడు మనుషులతో కలిసి నివాసం చేస్తాడంట.
విన్నావా ఈ యేసు ప్రభుని గురించి? ఈ గొప్ప బహుమానం దేవుడిచ్చాడు, స్వీకరించావా? అయ్యా, బహుమానమైన నీ కుమారుడైన క్రీస్తు నాకు కావాలని అడిగావా? నువ్వు అడిగినావంటే నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. నీవు అడిగావంటే ప్రభు నీ హృదయంలో ఉంటే నీ హృదయ వాంఛలు, బైబిల్లో ఉంటుంది, హృదయ వాంఛలు తీర్చే దేవుడట ఆయన. నీ హృదయ వాంఛలు కూడా ఆయన తీరుస్తాడని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. ఎందుకు జీవితాన్ని పాడు చేసుకుంటావు? ఎందుకు జీవితాల్లో నిర్లక్ష్యంగా జీవిస్తావు? ఒక గొప్ప బహుమానాన్ని పరము నుంచి నీ కొరకే నా కొరకే ఆయన పంపించాడు. అదే క్రిస్మస్. ఈ బహుమానం కావాలంటే అయ్యా నీవు నాకు కావాలి, లోక రక్షకుడవు, బెత్లెహేంలో జన్మించిన దేవుడు నా హృదయములో జన్మించు అంటే ఆయన నీ హృదయంలో జన్మిస్తాడు. నీ పాపాలన్నిటినీ తొలగించేస్తాడు. పరిశుద్ధుడైన దేవుడు నీ జీవితానికి అధికారిగా ఉంటాడు. ఆయన అధికారిగా ఉండడమే కాకుండా కార్యాలను నీ జీవితంలో సఫలపరుస్తాడు. ఆశిస్తున్నావా నీ జీవితంలో ఇవన్నీ జరగాలని? నువ్వు చేయవలసినదంతా అయ్యా నువ్వు ఒక గొప్ప బహుమానం అంట మానవాళికి, మానవాళికి ఒక గొప్ప బహుమానంగా ఇచ్చావు. నాకు కూడా నువ్వు బహుమానంగా ఉండాలి. నా జీవితాన్ని మార్చు. జీవితాన్ని పాడు చేసుకున్నాను. ఎవరినో నమ్మి నా జీవితంలో మోసం కలిగింది. నా శరీరం అంతా పాడైపోయింది. ఇదిగో తాగుడుకు బానిస అయిపోయాను, అబద్ధాలకు బానిసనైపోయాను, లోకాశలకు బానిసనైపోయాను. కానీ బహుమానం నా హృదయంలో యేసు అనే క్రీస్తు నా హృదయంలోనికి వస్తే నా జీవితము మార్చబడుతుంది, పరలోకంలో నాకు స్థానం ఉంటుందట. నువ్వు నాకు కావాలని ప్రభుని నువ్వు పిలిస్తే ఆయన నీ హృదయంలోనికి వస్తాడు. బహుమానమైన క్రీస్తు నీలోనికి వస్తాడు. క్రీస్తు బిడ్డగా నీవు ఉంటావు, పరలోకంలో స్థానం పొందు. నమ్ముతున్నావా? నమ్మితే నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తోత్రం.
Audio Jungle.
నాయన గొప్ప బహుమానం, అన్ని బహుమానాలో అతి గొప్ప బహుమానం మీరు ఇచ్చినది నాయన మీ కుమారుడైన క్రీస్తును మీరు ఈ లోకానికి పంపించారు. ఎందరైతే మీ అందు విశ్వాసం ఉంచారో వారందరికీ రక్షణ అనుభవం ఇచ్చావు, పాప క్షమాపణ ఇచ్చావు, పరలోకం ఇవ్వనైంతా ఉన్నాం. ఎందరైతే ఈ వాక్యం విని బహుమానమైన క్రీస్తు నాకు కావాలని అడుగుతా ఉన్నారో వారి హృదయాలలో వారు స్థానం ఇవ్వడానికి ఇష్టపడ్డారో వారి హృదయాలలో మీరు జన్మించండి ప్రభు. రక్షకుడిగా వారి హృదయంలో ఉండండి, పాప క్షమాపణ ఇవ్వండి, పరలోకానికి వారసులుగా చేయమని, వారి హృదయ వాంఛలు తీర్చమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. 2024 యొక్క క్రిస్మస్ శుభములు మీకు తెలియజేస్తాను.
శూన్యము నుండి మంటిని మంటి నుండి మానవాళిని జీవము పోసి జీవాత్మగా చేసావు. జీవము పోసి జీవాత్మగా చేసావు.